ఆయుష్మాన్ భవ. నక్షత్రక.
మహాత్మా.
ఇతడే హరిశ్చంద్రుడు. మనకి ఇవ్వవలసిన రొక్కము నెల దినములలో ఇచ్చునట.
మహాత్మా.
అందు ఒక్క గవ్వయను వేపరపనీక కూర్చుకొని రావాలని తెలిసినదా?
అటులనే మహాత్మా.
హరిశ్చంద్ర.
మహాత్మా.
ఇతడే నా ప్రియ శిష్యుడు నక్షత్రకుడు. చిన్ననాటి నుండి కడుగారాభమున పెరిగినవాడు. ఆయాసమున కోరవడు. ఒట్టి అలిపిరికి. ఆకలి అయినప్పుడు తిన్నగా అన్నము కూడా అడుగనేరడు. కావున వీని వేగనులా కనిపెట్టుచు ముప్పూటలా వేళ తప్పిగా మాకు మారుగా చూసుకునము.
అటులనే మహాత్మా, సాధ్యమైనంత వరకు అట్లే చూసుకునేదా.
మహాత్మా, సాధ్యమైనంత వరకు అనుచున్నాడు, మరి సాధ్యము కానిచో?
నక్షత్రక, సాధ్యాసాధ్యములు ముందున్నవి, మరియును అవి నా చేతనున్నవి. నీవు ప్రయాణమునకు సిద్ధము కమ్ము. హరిశ్చంద్ర, సాధ్యాసాధ్యములతో పని లేదు, మాకు మారుగా చూసుకొనుము.
అటులనే మహాత్మా.
<laughs> హరిశ్చంద్ర,
ఏమి మహాత్మా?
నీకేమైనా వెర్రియా?
ఏమి మునీంద్ర?
చక్కదనాల చుక్కయగు నా ముద్దుల కూతురును వివాహమాడుము. అట్లు కాదేని నీవు పడుపాట్లు కుక్కలను పడవు.
<laughs> పోనిని మహాత్మా, అది అంతయు కర్మాధీనము మహాత్మా. చూడుము, కానిది కాదెన్నటికిని మహాత్మా, కానిది కాదెన్నటికిని కానున్నది కాకమానదెప్పుడు. కాక అది అది దైవాధీనంబు. ఆ విధి నెరిగిన ధీనిధి, ఆ విధి నెరిగిన ధీనిధి చింతింపడెప్పుడు దేనికినైనా. కానిది కాదెన్నటికిని కానున్నది కాకమానదెప్పుడు. గాధినందన, నేను ఈ కష్టమును అధికముగా భావించితిరా? ఆగల్భాల్తము అల్థముల్ గరడి సత్యస్థైర్యపుల్ కీర్తి నాకు చేగురునేని ఏ ఇడుములైనన్ కోరి జన్మాంతమెల్తో కౌతూహల వృత్తి చే
అనుభవింపుము.
చల్ చల శ్రీ సుఖ ప్రాగత్యం మజేలా నిచ్చల యశోబాలభ్యమే లేనిచో. ఆ ఆ ఆ గతి ఎట్లయినా కానీ ఇక మేము పోయి వచ్చేద్దాం. నక్షత్రం రమ్మునాయి.
సరి సరి. ఇనుపగజ్జల తల్లి యొక్క పెద్దమ్మ గిర్రు చెప్పుల జోడు తొలుకుని నీకు ముందు తోదీచుండగా నీవు నా మాటలు ఎట్లు విందువు? ముందు ముందు ఆ ఘోరారణ్యంలో నెత్తి మారుచు కాళ్ళ నిండ్ల ముండ్లు విరగ సింహ శర్వ సాధులది క్రూర ముఖముల భయంకరారముని ఆ అభాగ్యురాలు అయ్యో మాయదయమా ఈ మాయమతిని నాకు కట్టి ఎంత చేడు తెచ్చితివే అని తూర్పార పెట్టుచు దుమ్ము దాచి నీ మొహమున కొట్టినప్పుడు గాని నీ మాటలు నా మాటలు నీకు రుచింపవు. పొమ్ము, రోగికి పచ్చాహారము సవ్యగున పొమ్ము. నక్షత్రగా నీవి రాజు వెంట ఏగి ఆయా ప్రదేశంలో అతను గణించిన రొక్కమున ఒక్క కాసాయను వేయపరపనీయక అహోరాత్రములు దీర్ఘయాత్రలు చే నలుగం చేసి అన్నపానాదులకు ఎడబాటు కలుగజేసి నిద్రాహారములు మాన్పించి వెంటబడి పీడించి ఒప్పించి ఎట్టులైనను ఎన్ని ఇక్కట్ల పాలు చేసైనను ఈతనిచే ఒక్క ఒక్క అబద్ధమాడింపు చాలుము.
మహాత్మా, ఏగి చేసి ఎట్టులైనను మహాత్మా, ఆతడు ఆడవలే గాని లక్షబద్ధములాడించదనయ్యా.
హే నక్షత్రగా, అతడు ఆడిన లక్ష అబద్ధమని ఆడించిదవా? అసలు హరిశ్చంద్రుడు ఏమనుకుంటివి? అమిత పరాక్రమవంతుడు, ధీమంతుడు, చక్రవర్తి. నక్షత్రగా, నాడు సురసభలో ఆ దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభించుచు తన సామ్రాజ్యము పోవని స్వకుల కాంతారత్నముల్ బాయని ధనమానంబులడంగని ప్రబల బాధలు తన్ను బాధింపని తనయూ నిల్గిన నీల్గని అనగా సత్యవ్రతము బాయకొండిన పుణ్యుండు త్రిలోక గణ్యుడు ఒక్కడే అని కలిగినంతల్పుడి.
మహాత్మా,
అన్న దేవేంద్రుని ప్రశ్నకు ఉత్తరముగా మూర్ఖ వశిష్ఠుల ముందు లేచి హరిశ్చంద్రుని సత్యసంధత పరీక్షింపవచ్చు తిని. అంతియే కాని చీటికి మాటికి హరిశ్చంద్రుడు అసత్యమాడినను దుర్ఘటమైన కార్యక్రమం పైవేసుకుని నేను మెలంగవలసిన పని లేదు, నీ అంతటి వాణి వినియోగించవలసిన అవసరమూ లేదు.
మహాత్మా,
నక్షత్రగా నిరంతరము నేను నీ వెంటనే ఎందును.
గురుత్తమ
హరిశ్చంద్రుని బొంకించుటకు కావలసిన ఉపాయమును ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నీకు నేను తెలుపుతూనే ఎందును. నిద్రాహారములు మానినను నీరసపడకుండుటకును నీకు దివ్య మంత్రోపదేశం ప్రసాదించున్నాను. ఓం నమ శివాయ. పోయి రమ నక్షత్రగా, నీకు శుభముగాక.
మహాత్మా, ఆ మహారాజు మనకి ఇవ్వవలసిన రొక్కము ఒక్కసారి తెలియజేసినను.
ఏమంటివి నక్షత్రక?
అతడు మనకివ్వవలసిన రొక్కము.
అతడు మనకి ఇవ్వవలసిన రొక్కము ఎంత అని కదా నీ సందేహము?
అవును మహాత్మా.
బహు చక్కటి ప్రశ్న అడిగితివి నక్షత్రక. ఈ విశ్వామిత్రుని శిష్యుడు అనిపించుకుంటివి నక్షత్రక.
మహాత్మా,
హరిశ్చంద్రుడు మనకి ఇవ్వవలసిన రొక్కము మిక్కిలి కాదు కాదు, ఆకాశమున గల నక్షత్రములు, భూమండలమున గల ఇసుక రేణువులు, ఈ రెంటిని గుణింపగా వచ్చు లబ్ధమే ఆ హరిశ్చంద్రుడు మనకి ఇవ్వవలసిన రొక్కము.
రొక్కము
ఇదియే కొలచుటకు గాని లెక్కించుటకు గాని సాధ్యము కాని పరిమాణము. దీన్ని నేను నీకు శ్రద్ధగా చెప్పేదను, ఆలింపుము.
అటులే మహాత్మా.
దంతావలంబుపై బలవంతుండొక్కండు నిలచి
మహాత్మా,
పైకిన్ రతనంబంతటి దవ్వుగా రువ్వును. నక్షత్రక,
గురుత్తమా,
అట్లు పైకి విసిరిన రత్నము
రత్నము
నా తపశ్శక్తిసే అక్కడే స్తంభించిపోవును.
ఓహో,
ఇదియే కొలచుటకు గాని లెక్కించుటకు గాని సాధ్యము కాని పరిమాణము. జ్ఞప్తి ఎందున్నదా?
నెప్తూరిది మహాత్మా.
ఏమో, నీకు సంధ్యావందనమే రాదని చెప్తేవి కదా. మార్గమధ్యమన మరచిన ప్రమాదమగును. ఒక్క మారు నా ఎదుట వల్లివేయము.
మాకు అత్యంత ఆప్తులు జగన్నాథపురం వాస్తవ్యులు గుడాల ప్రసాదరావు గారు. నాది విశ్వామిత్ర నాటకం ఈ ఏరియాలో ఎక్కడున్నా సరే వచ్చి చూసే వ్యక్తి, మాకు చాలా ఆప్తులు. నా కళను ప్రోత్సహించి 200 రూపాయలు బహుకరించారు. వారిని ఆ వినాయకుడు ఎల్లవేళలా కాచి కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారికి నా కళాభివందనాలు. అలాగే చాగల్లు కమిటీ సభ్యులు మన్నే సత్యనారాయణ గారు మాకు చాలా ఆప్తులు. అలాగే మమ్మల్ని ఈ స్టేజీకి పరిచయం చేయడానికి అహర్నిశలో కృషి చేసినటువంటి వ్యక్తి, మాకు చాలా సహాయపడి మమ్మల్ని చాలా ఆదరించినటువంటి వ్యక్తి. అలాగే కమిటీ సభ్యులందరూ కూడా నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సత్యనారాయణ గారు నా కళను ప్రోత్సహించి నాకు ఒక 100 రూపాయలు బహుకరించారు. వారికి నా కళాభివందనాలు. ఆ విఘ్నేశ్వర స్వామి వారికి అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి ఎల్లకాలం కాపాడాలని కోరుకుంటున్నాను. Thank you sir, thank you very much.
గురుత్తమ తెలుపుతున్నాడు వినమయ్యా. తలతాబలంబుపై బలవంతుడక్కల్డు నిలచి పైకిల్ రతనం వెంతటి దౌవగా అంతటి అర్థంబుగని తెచ్చద గురుత్తమా.
నక్షత్రక చక్కగా కృత్యం తెచ్చుకుంటుంది. అదిగో ఆ రాజు అరణ్యంలో పోవచ్చున్నాడు, నీవు కూడా వెనుకను పడి కుదరతముగా పొమ్ము. విజయీ భవ, యశస్వి భవ, పోయిరము నక్షత్రగా, నీకు శుభము కాక. అరే వశిష్ఠ, నాడు సురసభలో అగస్త్య, మృగు, గౌతమ మున్నుగాగల తమోగ్ని తేజాపుంజముల సమక్షమున అతడి వారెవరికీ తెలియని సత్యము నీ ఒక్కరికే తెలిసినట్లు, నీ ఒకరి ముఖమునే ప్రొద్దుపరిచినట్లు హరిశ్చంద్రుని సత్యసంధత గూర్చి నిండు సభ యందు నొక్కి వక్కాడించితివి.
చూడు ముని హరిశ్చంద్ర గతి ఏమైనదో. అతనికి నిలువడి లేకున్నట్లు చేసి తన రాజ్య సర్వస్వము చేజిక్కించుకుని కట్టుబట్టలతో అరణ్యమునకు నెట్టినాడ. అరే వశిష్ఠ, ఇకపై అతనిపై నిలువగా అతి సమర్థుడైన నా ప్రియ శిష్యుడు నక్షత్రకుడు పంపితిరి కదా, ఇక మున్ను అతనిచే లెక్కలేనన్ని బొక్కులు బొక్కించి మన పందెము ప్రకారము నీ తల గొరికించి పిండి చుక్కలు పెట్టించి కరవాహనమున కరవాహనమున అమరావతి నగర వీధులలో ఊరేగించి ఆ దేవగణముల మధ్య, ఆ దేవగణముల మధ్య నీకు సిగ్గెగుడనుచ్చదా. ఒకవేళ హరిశ్చంద్రుడు నా మాయాజాలమున పడక నేను కల్పింపబో ప్రళయములన్నిటికీ నీ ఓర్చుకుని హరిశ్చంద్రుడు అసత్యమాడకున్నను మా రాచపట్టియగు హరిశ్చంద్ర సత్యసంధత ప్రపంచ సాయిగా నిలుప కారణమైతే నా సంతసమే నాకు జయము. అదే విజయము, విశ్వామిత్ర విజయము, <laughs> విశ్వామిత్ర విజయము. <laughs>